Kavali మున్సిపాలిటీలో వర్షంలోనూ పెన్షన్ల పంపిణీ కార్యక్రమం కొనసాగింది. Kavali M L A Daggumati Venkatakrishna Reddy స్థానిక పన్నెండవ వార్డులో వర్షంలోనూ పెన్షన్ల పంపిణీ కొనసాగించారు. ఒక పక్క వర్షం కురుస్తున్న ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పెన్షన్ల పంపిణీ కార్యక్రమంకు రావడం జరిగింది. పన్నెండవ వార్డు టీడీపీ ఇన్ఛార్జ్ దేవకుమార్ ఆధ్వర్యంలో పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ, రాముడు లాంటి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో రాష్ట్రం అన్ని విధాలుగా అభివృద్ధి చెందుతుందని వివరించారు. వర్షాలు కూడా సకాలంలో పడడం ఎంతో ఆనందంగా ఉందని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో Kavali పట్టణ టీడీపీ అధ్యక్షుడు గుత్తికొండ కిషోర్ బాబు, రాజ్కుమార్ చౌదరి, జ్యోతి బాబురావు, సూరిబాబు, హరినారపరెడ్డి, సుకుమార్తో పాటు పలువురు తెలుగుదేశం నేతలు, మున్సిపల్ డిఈ సాయిరామ్ సింగ్తో పాటు పలువురు పాల్గొనడం జరిగింది.
Okay sir. Okay sir. Okay sir.
చిన్నమ్మ ఇంటికి నీ గొంతులో చిన్నమ్మ నీ గొంతు వెళ్దాం.
అక్కడ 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 అట్లాగే ఉంటుంది. Okay sir. ఉన్నా. Okay sir.
నుంచో, ఇటు నుంచో. మీరు కూడా ఇటు నుంచో.
నువ్వు పక్కరా, నువ్వు పక్కరా అమ్మా.
అక్కడ నుంచో.
ఫోటో ఫోటోలు తీస్తున్నా అడ్డం.
హలో, ఇటు నుంచోండి మేడం.
రాముడైన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పేద బడుగు బలహీన వర్గాల్లో వచ్చిన ఆనంద దోటికల మధ్య మూడోసారి మళ్ళా ఈ రోజున పెన్షన్ కార్యక్రమాన్ని ఒక రోజు ముందుగా ఒకటే తేదీ ఇవ్వాల్సినటువంటి పెన్షన్ని ఒక్కరోజు ముందుగా, అంటే ఒకటో తేదీ ఆదివారం వచ్చినందువల్ల ఒక్కరోజు కూడా వాళ్ళల్లో ఎదురు చూపులు ఉండకూడదని, వాళ్ళ ఆనందాల్లో నిండాలనే ఆలోచనతో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంలో భాగంగా ఈ రోజున ప్రతి ఇంటా కూడా పండుగ వాతావరణం, ప్రతి ఇంటా కూడా పెన్షన్లు పంపే కార్యక్రమం కూడా నిర్విఘ్నంగా నిర్వహిస్తున్నారు. రాష్ట్రం ఒక నాయకుడు రాజు మంచివాడైతే ఆ రాష్ట్రం బాగుంటుంది, ఆ దేశం బాగుంటుంది.
ఈ రోజున ఒక మంచి వ్యక్తి, భావాలు గల వ్యక్తి, అభివృద్ధి గల వ్యక్తి, చేయాలని తపన వ్యక్తి రాజు అయినందువల్ల ఈరోజు ప్రకృతి పులకిస్తుంది, రాష్ట్రానికి కావాల్సిన వనరులు వస్తున్నాయి. రాష్ట్రంలో ఎక్కడా కూడా ఇబ్బంది పడకుండా ఈరోజు ప్రజలు సుఖ సంతోషాలతో ఉన్నారు. ఇది రామరాజ్యం. అందుకే రాముడయ్యాడు చంద్రబాబు నాయుడు. ఈ సందర్భంగా మూడోసారి పెన్షన్ల కార్యక్రమాన్ని దిగ్విజయం చేసిన తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలకు, ముఖ్యంగా ప్రభుత్వ అధికారులకు వర్షాన్ని కూడా లెక్క చేయకుండా ఈరోజు ముందు ఎంతమందికి ఎక్కువ మందికి పెన్షన్లు ఇవ్వాలన్న తపన తప్ప ఆరోగ్యాన్ని, వర్షాన్ని పక్కన పెట్టి ఈరోజు ప్రభుత్వ అధికారులు చేసేటువంటి శ్రమకి రాజును బట్టే అధికారులు కూడా పనిచేస్తారు. రాజు పేరు రావాలనే ఆలోచనతో ఈరోజు ప్రభుత్వ అధికారులు తీసుకున్న నిర్ణయాన్ని కూడా వారందరినీ కూడా అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నా. ధన్యవాదాలు.